మిత్రులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ జయవరపు శ్రీనివాస్ని. మిత్రులారా, ఈ వీడియోలో దక్షిణాంధ్ర యుగపు సాహిత్యానికి సంబంధించిన, క్షీణయుగపు సాహిత్యానికి సంబంధించిన ప్రశ్న జవాబులను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మొదటి ప్రశ్న చూడండి. ఇంటి పేరు నసగా ఉన్న కవిత్వం పసగా ఉన్నది అని చేమకూరను ప్రశంసించింది ఎవరు? వేదం వెంకటరాయ శాస్త్రి. ఇంటి పేరు నసగా ఉన్న కవిత్వం పసగా ఉన్నది అని చేమకూరను ప్రశంసించింది వేదం వెంకటరాయ శాస్త్రి. చక్కెరమడిలో అమృతం పారించి పండించిన చేమకూర అని అన్నది ఎవరు? చక్కెరమడిలో అమృతం పారించి పండించిన చేమకూర అని అన్నది వేదం వెంకటరాయ శాస్త్రి. 10 నీతులు 10 భూతులు 10 శృంగారములు కలుగు పద్యంబులు సభల చదివిన వాడే అధికుడు అన్నది ఎవరు? కవి చౌడప్ప. 10 నీతులు 10 భూతులు 10 శృంగారములు కలుగు పద్యంబులు సభల చదివిన వాడే అధికుడు అని అన్నది కవి చౌడప్ప. ఈయనకు బూతు కవి అనే పేరు కలదు. ఈయన రాసిన శతకం కవి చౌడప్ప శతకం. ఈ కవి చౌడప్ప శతకము కంద పద్యాలలో రాయబడింది. దీని మకుటం కుందవరపు కవి చౌడప్ప. దీని యొక్క మకుటం ఏమిటి? కుందవరపు కవి చౌడప్ప. సాహిత్యరాయ అను గండపెండేరమును కాలికి ధరించింది ఎవరు? విజయరాఘవ నాయకుడు. సాహిత్యరాయ అను గండపెండేరమును కాలికి ధరించింది విజయరాఘవ నాయకుడు. విజయరాఘవ నాయకుడి సభాభవనం పేరు ఇందిర మందిరం. విజయరాఘవ నాయకుడి సభాభవనం పేరు ఏమిటి? ఇందిర మందిరం. విజయరాఘవ నాయకుడి యొక్క నాట్య సభ పేరు ఏమిటి? విజయ రాఘవ విలాసం. విజయ రాఘవ నాయకుడి యొక్క నాట్య సభ పేరు ఏమిటి? విజయ రాఘవ విలాసం. విజయ రాఘవ నాయకుని భోగపత్ని ఎవరు? పసుపులేటి రంగాజమ్మ. ఈవిడనే రంగాజీ అని చెప్పి పిలుస్తారు. విజయరాఘవ నాయకుని భోగపత్ని పసుపులేటి రంగాజమ్మ. విజయరాఘవ నాయకునిచే కనకాభిషేక గౌరవం పొందిన కవయిత్రి ఎవరు? పసుపులేటి రంగాజమ్మ. విజయరాఘవ నాయకునిచే కనకాభిషేక గౌరవం పొందిన కవయిత్రి ఎవరు? పసుపులేటి రంగాజమ్మ.
మన్నారుదాస విలాసం అను ప్రబంధమును, అదే పేరుతో యక్షగానమును రాసింది ఎవరు అంటే పసుపులేటి రంగాజమ్మ. మన్నారుదాస విలాసం అను ప్రబంధమును, మన్నారుదాస విలాసం అను యక్షగానమును రాసింది ఎవరు అంటే పసుపులేటి రంగాజమ్మ. నాటకాలను రాసిన తొలి కవయిత్రి ఎవరు అంటే పసుపులేటి రంగాజమ్మ. నాటకాలను రాసిన తొలి కవయిత్రి ఎవరు? పసుపులేటి రంగాజమ్మ. విజయ రాఘవ నాయకుడి పట్టపు కవి ఎవరు? కామరసు వెంకటపతి సోమయాజి. విజయ రాఘవ నాయకుడి పట్టపు కవి కామరసు వెంకటపతి సోమయాజి. కామరసు వెంకటపతి సోమయాజి రాసిన యక్షగానం ఏమిటి అంటే విజయ రాఘవ చంద్రికా విహారము. విజయ రాఘవ చంద్రికా విహారము అను యక్షగానమును రాసింది ఎవరు అంటే విజయ రాఘవ నాయకుడు. విజయ రాఘవ చంద్రికా విహారమునకు గల మరొక పేరు నాటక చాటు కావ్య నవ్య ప్రబంధం. విజయరాఘవ చంద్రికా విహారమునకు గల మరొక పేరు నాటక చాటు కావ్య నవ్య ప్రబంధం. తంజాపురాన్నదాన మహానాటకం రాసింది ఎవరు? పురుషోత్తమ దీక్షితుడు. తంజాపురాన్నదాన మహానాటకమునకు గల మరొక పేరు సత్రామరులు. పప్పు తిప్పాభట్టు అనే బ్రాహ్మణుడు జక్కుల రంగసానితో చేసిన తుచ్చ శృంగారమే దీనిలోని ఇతివృత్తం. తంజాపురాన్నదాన మహానాటకం యొక్క ఇతివృత్తం ఏమిటి అంటే పప్పు తిప్పాభట్టు అనే బ్రాహ్మణుడు జక్కుల రంగసానితో చేసిన తుచ్చ శృంగారం. తంజాపురాన్నదాన మహానాటకమునకు గల మరో పేరు ఏమిటి అంటే సత్రామరులు. సతీదానశూరము అను యక్షగానం రాసింది ఎవరు? షహాజీ అను మరాఠా రాజు సతీదాన శూరము అను యక్షగానమును రాశారు. షహాజీ షే కనకాభిషేక గౌరవం పొందింది ఎవరు అంటే నివర్తి శేషాచల కవి. షహాజీ షే కనకాభిషేక గౌరవం పొందినది నివర్తి శేషాచల కవి. తెలుగులో వెలువడిన మొట్టమొదటి కొరవంజి అయిన రాజమోహన కొరవంజిని రాసింది ఎవరు? దర్భాగిరి రాజకవి. తెలుగులో వెలువడిన మొట్టమొదటి కొరవంజి అయిన రాజమోహన కొరవంజిని రాసింది దర్భాగిరి రాజకవి. సంగీత సారామృతం అనే సంగీత శాస్త్ర గ్రంథం రాసింది ఎవరు?
తులజాజీ. సంగీత సారామృతం అనే సంగీత శాస్త్ర గ్రంథం రాసింది తులజాజీ. ఈయనకే తుక్కోజీ అనే పేరు కూడా కలదు. విఘ్నేశ్వర కళ్యాణం అను యక్షగానం రాసింది ఎవరు? తులజాజీ కుమారుడు అయిన రెండవ ఏకోజీ. తులజాజీ కుమారుడు అయిన రెండవ ఏకోజీ విఘ్నేశ్వర కళ్యాణం అను పేరుతో యక్షగానం రాశారు. విఘ్నేశ్వర కళ్యాణం అను పేరుతో మరో యక్షగానం రాసింది ఎవరు? షహాజీ. విఘ్నేశ్వర కళ్యాణం అనే పేరుతో మరో యక్షగానం రాసింది ఎవరు? షహాజీ. సరస్వతి మహల్ నిర్మాణ ప్రారంభకుడు ఎవరు? మరాఠా రాజు షహాజీ. సరస్వతి మహల్ నిర్మాణ ప్రారంభకుడు ఎవరు? మరాఠా రాజు షహాజీ. సరస్వతి మహల్ను చక్కగా అభివృద్ధి చేసింది ఎవరు షహాజీ పాలనలో అంటే బాలకవి సుబ్బన్న. బాలకవి సుబ్బన్న షహాజీ పాలనలో సరస్వతి మహల్ను అభివృద్ధి చేశాడు. తంజావూరు సరస్వతి మహల్ నిర్మాణము పూర్తి చేసి అభివృద్ధికి కృషి చేసింది ఎవరు? రెండవ శరభోజీ. తంజావూరు సరస్వతి మహల్ నిర్మాణం పూర్తి చేసి దాని అభివృద్ధికి కృషి చేసింది ఎవరు? రెండవ శరభోజీ. ముద్దుపళని ఎవరి ఆస్థాన కవయిత్రి? ముద్దుపళని ప్రతాపసింహుడి ఆస్థాన కవయిత్రి. ముద్దుపళని ప్రతాపసింహుని భోగపత్ని కూడాను. ముద్దుపళని ప్రతాపసింహుని ఆస్థాన కవయిత్రి మరియు అతడి యొక్క భోగపత్ని కూడాను. ముద్దుపళని రాసిన రాధికా సాంత్వనంకు గల మరో పేరు ఏమిటి? ఇలాదేవీయం. ముద్దుపళని రాసిన రాధికా సాంత్వనమునకు గల మరో పేరు ఇలాదేవీయం. ఈ రాధికా సాంత్వనం అనునది బాలకృష్ణుడికి అంకితం చేయబడింది. ముద్దుపళని రాసిన రాధికా సాంత్వనం బాలకృష్ణుడికి అంకితం చేయబడింది. ముద్దుపళని రాసిన రాధికా సాంత్వనమునకు గల మరో పేరు ఏమిటి అంటే బాగా గుర్తుంచుకోవాలి, ఇలాదేవీయం. ముద్దుపళని కంటే ముందే రాధికా సాంత్వనమును రాసింది ఎవరు? సముఖం వెంకటకృష్ణప్ప, వెలిదండ వెంకటపతి. ముద్దుపళని కంటే ముందే రాధికా సాంత్వనమును రాసింది సముఖం వెంకటకృష్ణప్ప మరియు వెలిదండ వెంకటపతి. త్యాగరాజుకు గల బిరుదు ఏమిటి? నాదబ్రహ్మ. త్యాగరాజుకు గల బిరుదు ఏమిటి? నాదబ్రహ్మ.
సత్యభామ సాంత్వనం అనే 4 ఆశ్వాసాల శృంగార రచన చేసింది ఎవరు? లింగనముఖి కామేశ్వర కవి. సత్యభామ సాంత్వనం అనే 4 ఆశ్వాసాల శృంగార రచన చేసింది ఎవరు? లింగనముఖి కామేశ్వర కవి. లింగనముఖి కామేశ్వర కవి రాసిన సత్యభామ సాంత్వనంలోని ఆశ్వాసాల సంఖ్య ఎంత అంటే 4 ఆశ్వాసాలు. ఇది ఏ రస ప్రధానమైంది అంటే శృంగార రస ప్రధానమైంది. ఇదే తెలుగులో తొలి సాంత్వన రచన. ధేనుకా మాహాత్మ్యమును రాసింది ఎవరు? లింగనముఖి కామేశ్వర కవి. ధేనుకా మాహాత్మ్యమును రాసింది లింగనముఖి కామేశ్వర కవి. ఈ ధేనుకా మాహాత్మ్యము అనునది మద్దలగిరి అన్న అయిన చొక్కనాథునికి అంకితం ఇవ్వబడింది. లింగనముఖి కామేశ్వర కవి రాసిన ధేనుకా మహాత్మ్యము అనునది మద్దలగిరి అన్న అయిన చొక్కనాథునికి అంకితం ఇవ్వబడింది. బాగా గుర్తుంచుకోవాలి. లక్షణ గ్రంథాల్లోకెల్లా పెద్దది ఏది? లక్షణ గ్రంథాల్లోకెల్లా పెద్దది సర్వలక్షణ శిరోమణి. లక్షణ గ్రంథాల్లోకెల్లా పెద్దది అయిన సర్వలక్షణ శిరోమణిని రచించింది ఎవరు అంటే గణపవరపు వెంకటకవి. లక్షణ గ్రంథాల్లోకెల్లా పెద్దది అయిన సర్వలక్షణ శిరోమణిని రచించింది ఎవరు? గణపవరపు వెంకటకవి. నీతి బాహ్య కవిత్వంగా పేరు పొందిన శేషము వెంకటపతి రచన ఏది? శశాంక విజయం. నీతి బాహ్య కవితంగా పేరు పొందిన శేషము వెంకటపతి రచన ఏది అంటే శశాంక విజయం. శశాంక విజయం అనున్నది నీతి బాహ్య కవిత్వంగా పేరు పొందింది. దీనిని రచించింది శేషము వెంకటపతి. ఈ శేషము వెంకటపతి రచించిన శశాంక విజయం అనునది వంగల సీనయ్యకు అంకితం ఇవ్వబడింది. పాలవేకరి కదిరీపతి రాసిన శుకసప్తతిని నిరుపమాన గ్రంథంగా పేర్కొన్నది ఎవరు? సురవరం ప్రతాపరెడ్డి. సురవరం ప్రతాపరెడ్డి తన ఆంధ్రుల సాంఘిక చరిత్ర అను గ్రంథంలో పాలవేకరి కదిరీపతి రాసిన శుకసప్తతిని నిరుపమాన గ్రంథంగా పేర్కొన్నారు. పాలవేకరి కదిరీపతి రాసిన శుకసప్తతిని నిరుపమాన గ్రంథంగా పేర్కొన్నది ఎవరు? బాగా గుర్తుంచుకోవాలి, సురవరం ప్రతాపరెడ్డి తన ఆంధ్రుల సాంఘిక చరిత్రలో ఈ విధంగా పేర్కొన్నారు.
పాలవేకరి కదిరీపతి రాసిన శుకసప్తతి ఎవరికి అంకితం ఇవ్వబడింది? పాలవేకరి కదిరీపతి రాసిన శుకసప్తతి శ్రీరామచంద్రునికి అంకితం ఇవ్వబడింది. ఇమ్మడి కంఠీరవ నరసరాజు రాసిన యక్షగానాలకు గల పేరు ఏమిటి? కొరవంజి కట్లే. ఇమ్మడి కంఠీరవ నరసరాజు రాసిన యక్షగానాలకు గల పేరు కొరవంజి కట్లే. దక్షిణాంధ్ర యుగం క్షీణయుగాల మధ్య కాలానికి చెందిన ప్రముఖ కవి ఎవరు? వేమన. వేమన కాలం 17వ శతాబ్దం. దక్షిణాంధ్ర యుగము క్షీణయుగాల మధ్య కల కాలమే 17వ శతాబ్దం. ఈ దక్షిణాంధ్ర యుగం క్షీణయుగాల మధ్య కాలానికి చెందిన ప్రముఖ కవి ఎవరు అంటే వేమన. కువలయానందం అను అలంకార శాస్త్ర గ్రంథం రాసింది ఎవరు? కువలయానందం అను అలంకార శాస్త్ర గ్రంథం రాసింది అప్పయ్య దీక్షితులు. అప్పయ్య దీక్షితులు రాసిన కువలయానందం అను అలంకార శాస్త్రం పరమ ప్రామాణికమైనటువంటి అలంకార శాస్త్ర గ్రంథం. పరమ ప్రామాణికమైన అలంకార శాస్త్ర గ్రంథం ఏది అంటే అప్పయ్య దీక్షితులు రాసినటువంటి కువలయానందం. చంద్రాలోకం అను అలంకార శాస్త్ర గ్రంథం రాసింది ఎవరు? జయదేవుడు. చంద్రాలోకం అను అలంకార శాస్త్ర గ్రంథం రాసింది జయదేవుడు. జయదేవుడు రాసిన చంద్రాలోకం అను అలంకార శాస్త్ర గ్రంథం అలంకార శాస్త్ర గ్రంథాలలో మొదటిదిగా పేర్కొనబడుతుంది. జయదేవుడు రాసిన చంద్రాలోకం అనునది అలంకార శాస్త్ర గ్రంథాలలో మొదటిదిగా పేర్కొనబడుతుంది. యక్షగానాలకు స్వర్ణయుగంగా పేరు పొందిన కాలం ఏది? విజయరాఘవ నాయకుడి కాలం. యక్షగానాలకు స్వర్ణయుగంగా పేరు పొందిన కాలం విజయరాఘవ నాయకుడి కాలం. యక్షగానాలలో నాటక లక్షణాలను ప్రవేశపెట్టింది ఎవరు? విజయరాఘవ నాయకుడు. యక్షగానాలలో నాటక లక్షణాలను ప్రవేశపెట్టింది ఎవరు అంటే విజయరాఘవ నాయకుడు. యక్షగానాలకు స్వర్ణయుగంగా పేరు పొందిన కాలం ఎవరిది అంటే విజయరాఘవ నాయకుడి యొక్క పరిపాలనా కాలం. యక్షగానంలో భరతవాక్యమును ప్రవేశపెట్టింది ఎవరు? విజయరాఘవ నాయకుడు. యక్షగానంలో భరతవాక్యమును ప్రవేశపెట్టింది విజయరాఘవ నాయకుడు. ప్రజా కవితకు ప్రతినిధి వంటి ప్రక్రియ ఏది? యక్షగానము. ప్రజా కవితకు ప్రతినిధి వంటి ప్రక్రియ ఏది? యక్షగానము. బాగా గుర్తుంచుకోవాలి. ప్రజా కవితకు ప్రతినిధి వంటి ప్రక్రియ ఏది అంటే యక్షగానము.
అష్టభాషా కవితా సర్వంకష విశేష విశారద, అష్టభాషా కవితా సర్వంకష విశేష విశారద, రాజనీతి విద్యా విశారద అను బిరుదులు గల కవయిత్రి ఎవరు? పసుపులేటి రంగాయమ్మ. అష్టభాషా కవితా సర్వంకష విశేష విశారద, రాజనీతి విద్యా విశారద అను బిరుదులు గల కవయిత్రి పసుపులేటి రంగాయమ్మ. నివర్తి శేషాచల కవి బిరుదు ఏమిటి? ఆంధ్ర పాణిని. నివర్తి శేషాచల కవి యొక్క బిరుదు ఏమిటి అంటే ఆంధ్ర పాణిని. తొలి తెలుగు వచన గ్రంథం ఏది? రాయవాచకం. తొలి తెలుగు వచన గ్రంథం రాయవాచకం. రాయవాచకమును రాసింది ఎవరు అంటే విశ్వనాథ నాయకుని స్థానాపతి. రాయవాచకమును రాసింది ఎవరు? విశ్వనాథ నాయకుని స్థానాపతి.